ఈరోజు పిసిసి అధ్యక్షుడిగా చేసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు తన పదవి పెద్దరికాన్ని మర్చిపోయి చాలా దిగజారుడుగా మాట్లాడటం ఇది చాలా ఘోరంగా ఉంది. గురిగింజ సామెత కాంగ్రెస్ పార్టీ ఎట్లుందంటే గురిగింజ సామెత దాకా ఉన్నది. ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి 2 సంవత్సరాల నుంచి గెలిచి కూడా నియోజకవర్గంలో పర్యటించకుండా, ఇద్దరు భార్యాభర్తలు పర్యటించకుండా సంక్రాంతి ముందు అది కొత్త బిచ్చగాడు వచ్చినట్టు వచ్చి తను నేను కూడా ఉన్నాను ఇంకా యాడికి పోలేదని నిరూపించుకోవడానికి నియోజకవర్గంలో వచ్చి తన ఉనికి కాపాడుకోవడం కోసం ఇతరుల మీద ఇది బురదరటం ఇది కరెక్ట్ కాదు. అందులో మరి అతను ఇందిరమ్మ కాలనీ విషయంలో, లక్ష్మీపురం కాలనీ విషయంలో కాంగ్రెస్ గవర్నమెంట్లో ఎన్ని అవినీతి జరిగినాయో అది జనానికి తెలుసు. అవినీతి కాంగ్రెస్ కాబట్టి జనాలు ఇలా టీఆర్ఎస్కి పట్టం కట్టి భారీ భారీ ఎత్తున మెజార్టీతో గెలిపించడం జరిగింది. మరి అలానే నీతి నిజాయితీ గల వ్యక్తి, నిత్యం ప్రజలతో మమేకమైన మా ఎమ్మెల్యే మల్లయ్య యాదవ్ గారి ఎదుగుదల చూసి ఓర్వలేకనే ఇవన్నీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చేయటం చాలా ఇది దురదృష్టకరమైన వ్యాఖ్యలు. అలానే గతంలో మీరు ఏ డిపార్ట్మెంట్ అయితే మీరు అన్నారో గతంలో మీరు ఆ అమౌంట్ తీసుకున్నారు కాబట్టి స్పష్టంగా అట్లా చెప్తారు. మా నాయకుడు అట్లా ఏనాడు చేసినాడు, నీతికి నిజాయితీకి నిలబడేది ఎవరే అంటే అది ఒక మల్లయ్య యాదవ్ గారు. అది పేదల పెన్నిది, జనం సేవ కోసమే మా నాయకుడు ఈ నియోజకవర్గంలో వచ్చి జనం మెచ్చిన నాయకుడు, ఈ నియోజకవర్గం ఇన్ని సంవత్సరాల నుంచి లేని జనం మెచ్చిన నాయకుడు అది మల్లయ్య యాదవ్ గారు అని మళ్ళీ ఒకసారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారిని గట్టిగా ఖండించడం జరుగుతుంది.